Hello friends, welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో ఒక మంచి స్వీట్ రెసిపీ అండి. మోస్ట్ ఫేవరెట్ కలాకండ్ స్వీట్ రెసిపీని అయితే ఈ వీడియోలో షేర్ చేయబోతున్నానండి. రెగ్యులర్గా పాలతో చేసుకునే కలాకండ్లా కాకుండా ఇది శనగపిండితో చేసిన కలాకండ్ అండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. నోట్లో పెట్టుకుంటే వెన్నలా కరిగిపోతుంది, అంత టేస్టీగా ఉంటుంది. చాలా సింపుల్గా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చండి. మరి శనగపిండితో చేసే ఈ కలాకండ్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో వీడియోలోకి వెళ్ళి చూసేద్దామండి. దానికోసం నేను ఇక్కడ ఒక బౌల్ తీసుకున్నాను. ఏదైనా ఒక కప్పు మెజర్మెంట్తో ఒక కప్పు వరకు శనగపిండి తీసుకోవాలి. మంచి బ్రాండెడ్ శనగపిండిని అయితే వాడండి. మీరు మిల్లి పట్టించిన శనగపిండి అయితే టేస్ట్ చాలా బాగుంటుంది. దీంట్లోకి చిటికెడు వంట సోడా వేసుకొని ఒక గ్లాసు పాలండి. ఇవి ఆల్రెడీ కాచి చల్లార్చిన పాలన్నమాట. ఆ పాలని కొంచెం కొంచెంగా వేసుకొని, మెజర్మెంట్ ఏమి లేదండి, మీకు ఎన్ని పాలు పడితే అన్ని వేసుకోవచ్చు. మనకి దోశ పిండి బ్యాటర్ ఎలా ఉంటుందో అలా పల్చగా చేసుకోవాలి. ఎక్కడైనా ఉండలుంటే ఉండలన్నీ పోయేలాగా బాగా కలిపేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఒక పాన్ పెట్టి డీప్ ఫ్రైకి ఆయిల్ వేసుకున్నాను. ఇప్పుడు ముందుగా ప్రిపేర్ చేసుకున్న శనగపిండి మిశ్రమాన్ని ఇలా గరిటెతో కొంచెం కొంచెం వేసుకోవాలి. ఎలా వచ్చినా పర్వాలేదండి, షేపు బాగాలేదు అని అయితే మీరు అస్సలు అనుకోవద్దు. ఇది మంచి గోల్డెన్ కలర్ అయితే వస్తుంది. ఇలా మంచి కలర్ వచ్చే వరకు దీన్ని మనం ఫ్రై చేసుకోవాలి. అటు ఇటు తిప్పుకుంటూ మొత్తం అంతా ఒకేలాగా మంచి గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోండి. ఇక్కడ నేను గుండ లాంటిదంతా కూడా ఫస్ట్ తీసేస్తున్నాను. కలర్ బాగా వస్తుంది. ఇక్కడ కొంచెం పెద్ద పెద్దగా వచ్చాయి కదా, వాటిని కూడా రెండు సైడ్స్ కూడా మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకొని బయటకు తీసుకున్నాను. ఇక్కడ ఇదే ప్రాసెస్లో మొత్తం అన్నీ ప్రిపేర్ చేసుకొని పెద్దగా వచ్చిన వాటిని ఇలా చిన్న చిన్న పీసెస్ లాగా విరుపుకున్నాను. ఇప్పుడు వీటిని ఒక మిక్సీ జార్ తీసుకొని దాంట్లోకి ఎన్ని పడతాయి అనుకుంటున్నారో అన్నిటినైతే వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. చూడండి, ఆన్ ఆఫ్ మోడ్లో మిక్సీ పట్టుకుంటే మనకి ఇలా రవ్వ రవ్వలాగా వస్తుంది. దీన్ని ఒక ప్లేట్లోకి తీసుకున్నాను. ఇక్కడ ఇదే ప్రాసెస్లో మొత్తం అంతటిని కూడా ఇలా మిక్సీ పట్టేసుకున్నాను. చూడండి, బాగా మెత్తగా మిక్సీ అయితే చేసుకోవద్దు. ఈ విధంగా మిక్సీ చేసుకొని ఇప్పుడు స్టవ్ వెలిగించి ఒక ప్యాన్ పెట్టుకొని ఒక త్రీ టేబుల్ స్పూన్ల వరకు నెయ్యినైతే వేసుకుంటున్నాను. ఈ నెయ్యి బాగా హీట్ అయిన తర్వాత జీడిపప్పు ఇంకా కిస్మిస్ కూడా వేసుకున్నాను. మీరు కావాలి అనుకుంటే దీంట్లో బాదం ఇంకా ఏమైనా డ్రై ఫ్రూట్స్ని కూడా యాడ్ చేసుకోవచ్చు. ఫుల్గా ఒక కప్పు శనగపిండి తీసుకున్నాం కాబట్టి ముప్పావు కప్పు కంటే కొంచెం ఎక్కువగా పంచదార తీసుకొని హాఫ్ కప్ అయితే వాటర్ వేసుకున్నాను. పంచదార మొత్తం కరిగి ఇలా ఒక మరుగు వస్తున్నప్పుడు మనం పాకం చెక్ చేసుకోవాలి. పాకం మనకి ఎలాంటి తీగ పాకం రావాల్సిన పని లేదండి, జస్ట్ చేతికి కొంచెం స్టిక్కీ స్టిక్కీగా తగిలితే సరిపోతుంది. ఇప్పుడు మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న ఈ శనగపిండి రవ్వ మిశ్రమం ఉంది కదా, దాని అంతటిని కూడా ఈ షుగర్ సిరప్లో వేసుకొని బాగా ఉడికించుకోవాలి.
ఇది కలాకండ్ టైప్లో ఉంటుంది కాబట్టి నేను ఇక్కడ షుగర్ని వాడుతున్నానండి. మీరు షుగర్ వద్దు అనుకుంటే సేమ్ ప్రాసెస్ సేమ్ కొలతలతో మీరు బెల్లంతో కూడా చేసుకోవచ్చు. హెల్తీగా కావాలి అనుకుంటే బెల్లంతో కూడా చాలా టేస్టీగా వస్తుంది. ఇప్పుడు బాగా కుక్ చేసుకోవాలండి సిమ్ ఫ్లేమ్లో పెట్టుకొని. మంచి ఫ్లేవర్ కోసం దీంట్లోకి నేను యాలకుల పొడిని కూడా యాడ్ చేసుకొని ఇలా ప్యాన్ నుంచి సపరేట్ అయ్యి మనకి మనం వేసుకున్న నెయ్యి అంతా కూడా బయటకు రిలీజ్ అయ్యేలాగా కుక్ చేసుకోవాలి. అలా కుక్ చేసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకొని ఇలాంటి ఒక ప్లేట్ తీసుకొని దీనికి కొంచెం నెయ్యినైతే అప్లై చేసుకున్నాను. అప్లై చేసుకున్న తర్వాత ముందుగా ప్రిపేర్ చేసుకున్న ఈ కలాకండ్ మిశ్రమం మొత్తాన్ని ప్లేట్లో వేసుకొని మనం ఇలా గరిటెతో కానీ లేదు అనుకుంటే ఏదైనా ఒక కప్ కప్కి కొంచెం నెయ్యిని అప్లై చేసుకొని ఇలా ఈ విధంగా కూడా చేసుకోవచ్చు. చాలా నీట్గా అయితే అవుతుంది. ఇందాక మనం ఫ్రై చేసుకున్న జీడిపప్పు కిస్మిస్ ఉన్నాయి కదండి, నేను దాంట్లోకి కొంచెం పిస్తా ఇంకా బాదంని కూడా ఇలా డ్రై ఫ్రూట్స్ కట్టర్ అనేది ఒకటి ఉంటుందండి, దాన్ని నేను ఆన్లైన్లో పర్చేస్ చేశాను. మనకి తక్కువ డ్రై ఫ్రూట్స్ని కూడా చిన్న చిన్నగా తరిగి చాలా ఎక్కువలా కనిపిస్తాయి. దాన్ని ప్రోడక్ట్ లింక్ మీకు కావాలి అనుకుంటే నేను ట్యాగ్ ప్రోడక్ట్స్లో ట్యాగ్ చేస్తానండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఒకసారి చెక్ చేయండి. డ్రై ఫ్రూట్స్ అయితే చాలా ఎక్కువగా ఉన్నాయి కదా. దీన్ని ఒక హాఫ్ అన్ అవర్ పాటు పక్కన పెట్టేసుకోవాలి. హాఫ్ అన్ అవర్ తర్వాత మీకు నచ్చిన షేప్లో కట్ చేసేసుకోండి. చాలా టేస్టీగా ఉందండి. మనం రెగ్యులర్గా పాలతో చేసుకునే కలాకండ్ అయితే రెండు లీటర్లు మూడు లీటర్లు పాలు పడతాయి. అవి మరిగి వాటిని విరగ్గొట్టి చాలా ప్రాసెస్ ఉంటుందండి. ఇదైతే చాలా సింపుల్గా చేసుకోవచ్చు. హండ్రెడ్ పర్సెంట్ మీ అందరికీ నచ్చుతుందండి ఈ కలాకండ్. ఇది శనగపిండితో చేసిన కలాకండ్ అంటే ఎవ్వరు కూడా నమ్మరు. మరి ఈ రెసిపీ మీకు ఎలా అనిపించిందో ఖచ్చితంగా కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి.